Hi friends, welcome to my channel. మనోజ్ని నడవకుండా చేసిన రోహిణి, రోహిణికి దిమ్మ తిరిగి షాక్ ఇచ్చిన మీనా, మనోజ్ని అలా చూసి తల్లడిల్లిపోతున్న ప్రభావతి. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? నిజంగానే రోహిణి మనోజ్ని నడవకుండా చేసి ఎలాంటి ప్లాన్ చేసింది? ఆ ప్లాన్ అంతా కూడా మీనా ఎలా తెలుసుకుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శృతి అయితే శోభకి ఫోన్ చేస్తుంది. ఏంటి మమ్మీ, బాలుని రావద్దని చెప్పావంట, నిజమేనా అని అడుగుతూ ఉంటుంది. అవును శృతి, నేనే రావద్దని చెప్పాను. మీ నాన్నగారు నేను ఆలోచించుకునే ఇలా చెప్పాము. ఎందుకంటే బాలు వస్తే ఏదో ఒక గొడవ చేసి ఫంక్షన్ని చెడగొడతాడు, అందరి ముందు మా పరువు పోతుంది. ఇదివరకు అలాగే కదా జరిగింది, అందుకే ఇప్పుడు జాగ్రత్త పడుతున్నాం అని అంటూ ఉంటుంది. ఓ మమ్మీ, ఇంకా నువ్వు ఏ కాలంలో ఉన్నావు? ఎప్పటిది అప్పుడే వదిలేయాలి. అయినా బాలు ఇదివరకట్లాగే ఏమీ కాదు, తను చాలా మారిపోయాడు, తనలో చాలా మార్పు వచ్చింది. మీనా తనని బాగా మార్చుకుంది. ఇదివరకట్లా పెద్దగా గొడవేమీ చెయ్యట్లేదు, ఏం మాట్లాడినా కూడా ఆలోచించే మాట్లాడుతున్నాడు. బాలు అయితే తప్పకుండా ఫంక్షన్కి రావాలి, ఎందుకంటే బాలు వస్తేనే మీనా కూడా వస్తుంది. మీనా నాకు చాలా క్లోజ్, అర్థమవుతుంది కదా మమ్మీ అని చెప్పంగానే, సరేనమ్మా నీ ఇష్టం శృతి, సరే బాలుని మీనాని ఇంట్లో వాళ్ళందరూ కూడా ఫంక్షన్కి వస్తారు అని చెప్పేసి అయితే శోభ అంటుంది. సరే మమ్మీ అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది శృతి అయితే. ఇక రోహిణి అయితే ఏం చెయ్యాలా, ఫంక్షన్ని ఎలా చెడగొట్టాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో తనకైతే ఒక ఆలోచన అయితే వస్తుంది. నిజమే, ఇప్పుడు మనోజ్ కానీ రాకపోతే మా ఫంక్షన్కి ఆగిపోయినట్టే కదా, అసలు మనోజ్ని ఫంక్షన్కి రాకుండా ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తే, నిజమే మనోజ్కి ఏదైనా దెబ్బ తగిలితే తను ఫంక్షన్కి రాలేడు కదా అని చెప్పి ఆలోచిస్తూ తను వంటగదిలోకి వెళ్ళి ఒక నూనె డబ్బానైతే తీసుకువస్తుంది. అప్పుడే వంటగదిలోకి వచ్చిన మీనా అయితే, ఏంటి ఇక్కడ ఏదో కనిపించట్లేదు, అవును ఇక్కడ నూనె డబ్బా ఉండేది కదా, ఏమయ్యింది, ఎవరు తీశారు, అయినా నేను తప్ప ఈ వంటగదిలోని వస్తువులు ఎవరూ ముట్టుకోరు కదా అని చెప్పేసైతే మీనా అనుకుంటూ ఉంటుంది. ఇక రోహిణి తను అనుకున్నట్టుగానే గది అవతల, అంటే రోహిణి వాళ్ళ గది బయట కాస్త నూనె వంపేస్తుంది. వంపేసి ఏమీ తెలియనట్టుగా కూర్చునుంటుంది. అప్పుడే మనోజ్ స్నానం చేసి బట్టలు మార్చుకుని ఆ తడి కాళ్ళతోనే బయటకు వెళ్దామని అనుకుంటాడు. ఇంతలో చూసుకోకుండా నూనె మీద కాలేసైతే జారిపోతాడు. ఇక ఒక్కసారిగా అక్కడ ఉన్న రోహిణి అయితే పరిగెత్తుకుంటూ అయితే వచ్చేస్తుంది. అయ్యయ్యో మనోజ్, మనోజ్ దెబ్బ తగిలిందా నీకు, ఏం కాలేదు కదా అని చెప్పంగానే అత్తయ్య ఒకసారి రండి అని చెప్పేసి అందరినీ పిలుస్తూ ఉంటుంది. ఇక ప్రభావతి, ఏంటి రోహిణి ఎప్పుడు లేనిది ఎలా పిలుస్తుందేంటి అని చెప్పేసి ఇక ఆగ మేఘాల మీద వెంటనే రోహిణి వాళ్ళ గది దగ్గరికైతే వచ్చేస్తుంది. ఏమైందమ్మా రోహిణి, ఏంటి అని అడుగుతూ ఉంటుంది. ఏమైంది ఏంటత్తయ్య, చూడండి మనోజ్ కింద పడిపోయాడు, ఎవరో చూసుకోకుండా నూనె వంపేశారు, అందువల్లనే మనోజ్ పడిపోయాడు అని చెప్పంగానే ఇంకెవరు వంపుతారు, ఆ మీనాయే వంపేస్తుంది అని మీనా మీదకి గెంటేయాలని చూస్తూ ఉంటుంది. వెంటనే మీనా అయితే నాకేం అవసరం, మనోజ్ని పడేస్తే నాకేం వస్తుంది, అసలు దొంగెవరో తెలిసిపోతుందిలే అని చెప్పేసి మీనా అంటూనే ముందు మనోజ్ బాధతో విలవిల్లాడిపోతున్నాడు, తనని హాస్పిటల్కి తీసుకువెళ్ళండి, లేకపోతే లోపలికి తీసుకువెళ్ళి పడుకోబెట్టండి, అంతేగాని అలా మనిషిని పెట్టి మనం గొడవలు పడుతుంటే ఏం బాగోదు అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. ఇంతలో బాలు, శృతి, సత్యం, రవి కూడా అక్కడికి వస్తారు. ఇక బాలు అయితే, ఏరా లక్షలు మింగినోడా, కనీసం నువ్వు పైకే చూసుకుంటావా, కింద కాస్త చూసుకుని కూడా నడవాలరా, లేకపోతే పరిస్థితులు ఇలా తారుమారైపోతాయి. నిజమే, ఇంకా ఇక్కడ నూనె పడింది కాబట్టి సరిపోయింది, ఇంకా ఏ మెట్ల మీదైనా నూనె పడుంటే డైరెక్ట్ కిందకి వెళ్ళిపోయేవాడివేమో అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇక ప్రభావతి మనోజ్ని అలా చూసి ఇక కళ్ళమ్మట నీళ్ళు తెచ్చుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏంటో నా బిడ్డకి ఎప్పుడూ లేంది ఈ గతి పట్టింది, అయినా నూనె పంపింది ఈ మీనాయే ఉంటుంది, నీ సంగతి చూస్తాను మీనా, నువ్వే వంటగదిలోకి వెళ్ళి వంట చేసేది, వంటగదిలో ఎక్కడ ఏమున్నా నీకే తెలుస్తుంది, ఇంకెవరు వంట సామాన్లు ముట్టుకోరు అని అంటూ ఉంటుంది. ఇక రోహిణి అయితే చిన్నగా మనోజ్ని తీసుకుని లోపలికి వెళ్ళి పడుకోబెడుతుంది. ఇక అక్కడే ఉన్న శృతి అయితే, ఆపండి అత్తయ్య, ఏంటంటే మీరు ఎలా మాట్లాడుతున్నారు, ప్రతిదీ మీనాయే చేసిందంటే ఎలా కుదురుతుంది, అసలు మీనా ఇక్కడి వరకు ఎందుకు వస్తుంది, పొద్దున్నుంచి మీనా వంటగదిలో వంట పనులు చేస్తూనే ఉంది, అలాంటప్పుడు మీనాని ఎలా నిందించాలని చూస్తున్నారు, తన మీద మీకు ఎలా అనుమానం వచ్చింది అని చెప్పంగానే పక్కనే ఉన్న సత్యమైతే ఈ ఇంట్లో ఏం జరిగినా మీనదే తప్పు, ఎక్కడ ఏం జరిగినా ఈ ప్రపంచంలో ఏం జరిగినా కూడా మీనదే తప్పు అని మీ ఆంటీ అనిద్దమ్మా, మీ అత్తగారి గురించి ఇవాళ ఏమన్నా కొత్తగా చెప్పాలా ఏంటి, ముందు ఆ మనోజ్ సంగతి చూద్దాము అని చెప్పంగానే, ఏంటి నానా అమ్మ ఎప్పటికీ మారతా ఏంటి, మీనాని నన్ను ఎప్పుడూ చిన్న చూపే చూస్తుందా, కనీసం మనోజ్ పడిపోవడానికి కూడా మీనాయే కారణమంటే ఎలాగా, ఇంకెప్పటికి మారుతుందో మా అమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇక చిన్నగా లోపలికి తీసుకువెళ్ళి మనోజ్ని అయితే పడుకోబెడతారు. మనోజ్ అయితే నొప్పితో విలువల్లాడిపోతూ ఉంటాడు. ఇక ఇంతలో ఎవ్వరూ చూడకుండా ఇక ఆ నూనె బాటిల్ని తీసుకువచ్చి డస్ట్బిన్లో పడేస్తుంది రోహిణి. ఇదంతా కూడా గమనిస్తూ ఉంటుంది మీనా అయితే. ఇక డాక్టర్ వచ్చి చెక్ చేస్తాడు. ఒక వారం రోజులు రెస్ట్ తీసుకోవాల్సిందే, ఎక్కడికి వెళ్ళడానికి లేదు, గట్టి దెబ్బే తగిలింది కానీ చూసుకుని నడవాలి కదా బాబు అని చెప్పేసి ట్యాబ్లెట్స్ అన్ని కూడా రాసిస్తాడు. ఇక ప్రభావతి అయితే నా బిడ్డకి ఏం కాదు కదా, అంతా బాగానే ఉంది కదా అని చెప్పంగానే, తల్లి మనసు నాకు అర్థమవుతుందమ్మా, నువ్వే కాదు నీ పరిస్థితిలో ఎవరున్నా కూడా ఇలా మాట్లాడతారు, ఏం కాదు ఒక వారం రెస్ట్ తీసుకుంటే సరిపోతుందని చెప్పేస్తాడు. ఇక మనోజ్ అయితే దొరికిందే సందన్నట్టు రోహిణి కాళ్ళు పట్టు, రోహిణి చేతులు పట్టు అని చెప్పేసి రోహిణిని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఏటో నా కర్మ, ఏది చేసినా ఇలాగే జరుగుతుంది. చివరికి ఇప్పుడు మనోజ్కి సేవలు చేయాల్సి వచ్చింది. ఇలా ఇంకా ఎన్ని రోజులు ఎలాంటి ప్లాన్లు వేసుకుంటూ తిరగాలో ఏంటో అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో విద్యకి కాల్ చేసి ఆ మాణిక్యం ఎక్కడున్నాడో పట్టుకుని ఆ మాణిక్యం చేత ఒకసారి నాకు ఫోన్ చేయించు, నేను వేసిన ప్లాన్ బాగా వర్కౌట్ అయింది, మనోజ్కి బాగా దెబ్బలు తగిలాయి అని చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే విద్య తను అనుకున్నట్టుగానే మాణిక్యాన్ని పట్టుకుని మాణిక్యం చేత తన మావయ్యలాగా అదే ఇదివరకు వేసిన వేషమే వేయమని చెప్పి రోహిణికి ఫోన్ చేపిస్తుంది. ఇక వెంటనే రోహిణి ఆ మావయ్య ఎలాగున్నావు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే మనోజ్ దగ్గరికి వచ్చిన ప్రభావతి అయితే రోహిణి వంకే చూస్తూ ఉంటుంది. అదే మావయ్య, మీరు రావడానికి ఫ్లైట్లన్నీ కూడా బుక్ చేసుకున్నారు కదా, కానీ ఇంతలో మనోజ్కి ఇలా దెబ్బ తగిలింది, అనుకోకుండా జరిగిపోయింది అని చెప్పంగానే ఇక ఇటుపక్కన ఉన్న మాణిక్యమైతే అవునమ్మా అలా జరిగిందా ఏంటి, సరే మేము ఇప్పుడు ఫ్లైట్లన్నీ కూడా క్యాన్సిల్ చేసేసుకుంటాము, మీకు బంగారం కట కొనేసాము, అవన్నీ కూడా తర్వాత పంపిస్తాము కొరియర్లో అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక వెంటనే ప్రభావతి అయితే ఏంటమ్మా మీ మావయ్య ఫోన్ చేశాడా, ఏ వచ్చేసారంట దగ్గరికి అని చెప్పంగానే అదేంటత్తయ్య మనోజ్కి ఇలా ఉంటే ఎలా వస్తారు, అయినా ఫంక్షన్ కోసమే కదా మనం రమ్మన్నది, ఫంక్షన్ జరగనప్పుడు ఎలా వస్తారు అని చెప్తుంది. ఇక వెంటనే ప్రభావతి అయితే షాక్ అయిపోతుంది. అదేంటమ్మా ఫంక్షన్ జరగకపోవడం ఏంటి అని అంటూ ఉంటుంది. అంటే ఆంటీ అది నేను చెప్పేది ఏంటంటే శృతి ఫంక్షన్కి జరుగుతుంది, కానీ మనోజ్ని ఇలా ఈ పరిస్థితిలో మనం ఫంక్షన్కి తీసుకువెళ్ళి నేను నల్లపూసల కార్యక్రమం చేసుకోలేను కదా, మనిషి బాగుంటే ఆ కార్యక్రమం ఎప్పుడైనా చేసుకోవచ్చు అని రోహిణి అయితే అంటూ ఉంటుంది. నిజమేనమ్మా నువ్వు చెప్పింది కూడాను, సరే ఒకసారి మీ మావయ్యతో మాట్లాడతాను అని చెప్పేసి ఫోన్ తీసుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అవతల ఉన్న మాణిక్యమైతే ఏంటండి బాగున్నారా ప్రభావతి గారు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అయ్యో నేను బాగానే ఉన్నానండి, మీరు ఎలాగున్నారు? అదే మీరు మా మనోజ్కి చాలా బంగారం కొనిపెట్టారంట కదా అని అంటూ ఉంటుంది. అవునండి, నిన్నంతా కూడా మేము షాపింగ్కి వెళ్ళి అసలే మాకు ఒక్కగానొక్క కూతురు, కోట్ల ఆస్తికి అధిపతురాలు, అలాంటిది తనకి మేము ఆ మాత్రం బంగారం కూడా పెట్టకపోతే ఎలా అని చెప్పేసి చాలా బంగారం కొనుంచాము. అలాగే రోహిణికి కావాల్సిన నల్లపూసలు, బంగారపు తాడు అన్నీ కూడా చేయించుంచాము. కానీ ఈ లోపల మనోజ్కి ఇలా జరిగిందంట కదా, అయ్యో చాలా బాధగా ఉందండి, కానీ ఇప్పుడు ఎలాగుంది అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు మాణిక్యమైతే. పర్వాలేదండి, ఇప్పుడు కాస్త బాగానే ఉంది, కానీ కాస్త రెస్ట్ తీసుకోమని చెప్పారు. అసలు అని చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే మాణిక్యమైతే, కానీ ఇంట్లో మీరు కాస్త చూసుకోవాలి కదా, చూసుకుని నడుస్తూ ఉండండి, అయినా ఎక్కడ నూనె పడుతుందో ఏంటో ప్రతిదీ గమనించుకోవాలి, లేకపోతే ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయని చెప్పంగానే ఇంకేముంది, మా ఇంట్లో ఉంది కదా ఆ పూల కొట్టుది, ఆ పూల కొట్టుది ఇలాంటి పని చేస్తుంటుంది, అది ఎవరైనా బాగుంటే ఓర్చుకోలేదు. ఇప్పుడు ఎక్కడ రోహిణికి పెద్ద ఫంక్షన్ చేస్తే దానికి ఇమేజ్ తగ్గిపోద్దని చెప్పేసి అదే ఎలా చేస్తుంటుంది, దాని సంగతి తర్వాత తెలుస్తాను, ముందు నా బిడ్డకి తగ్గిపోవాలి అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. సరేనండి ఉంటానండి, మనోజ్ని డాక్టర్ గారు వస్తున్నారు, ఇంజక్షన్ చేయాలి అని చెప్పేసి అయితే ప్రభావతి అంటూ ఉంటుంది. ఇక వెంటనే రోహిణి ఫోన్ తీసుకుని, సరే మావయ్య నేను ఉంటానైతేని, సరే చాలా బాగా మాట్లాడావు అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇక వెంటనే మీనా అయితే డస్ట్బిన్లో ఉన్న నూనె సీసా అయితే తీస్తుంది. అది రోహిణి వేసింది అని చెప్పి హాల్లోకి అయితే వస్తుంది. వెంటనే రోహిణిని పిలుస్తూ ఉంటుంది. రోహిణి ఒకసారి బయటకు రాని చెప్పగానే, ఏంటి మీనా పెద్ద గొంతు చేసుకుని అరుస్తుంది అని చెప్పేసి ప్రభావతి హడావిడిగా వెళ్ళిపోతుంది. ఇదిగో నేనేదో తప్పు చేశారని మీరు అన్నారు కదా, అయినా నాకు మనోజ్ని పడేయాల్సిన అవసరమే లేదు, ఇది ఎవరు చేసిన పనో నేను చూపిస్తాను, ఇది రోహిణి చేసింది అని చెప్తుంది. ఇక వెంటనే రోహిణి, ప్రభావతి, ఇక శృతి, రవి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక వెంటనే శృతి, ఏంటి మీనా నువ్వంటుంది, రోహిణికి చేయాల్సిన అవసరం ఏముంది అని చెప్పగానే రోహిణికే అవసరం ఉంది అని చెప్పేసి మీనా అయితే అంటుంది. హే మీనా, ఏంటి ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు, నువ్వు చేసిన పొరపాటుని రోహిణి మీద గెంటేయాలని చూస్తున్నావా ఏంటి? రోహిణి నీలాగా చిల్లర మనిషి కాదు, చిల్లర పనులు చేయాల్సిన అవసరం తనకేమీ లేదు అని చెప్పంగానే బాలు అయితే, మీనా ఏం చెప్పినా కరెక్ట్గానే చెప్పుద్ది, నువ్వు కాసేపు మాట్లాడకుండా ఉండు, తనేదో చెప్తుంది కదా, తనేదో నిరూపిస్తుంది ఆగు అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. ఇక వెంటనే సత్యం కూడా అలాగే మాట్లాడేసరికి ప్రభావతి నోరు మూసుకుని ఉంటుంది. ఇక వెంటనే మీనా అయితే, సరే నేను చెప్తే నమ్మరు కదా, చూపిస్తే నమ్ముతారా, నాకు తెలుసు నన్ను మీరెవరూ నమ్మరని చెప్పేసి ఈయన ఫోన్ నుండే వీడియో తీసి పెట్టాను, నాకు అంతగా తెలియకపోవచ్చు ఫోన్ గురించి, నేను చదువుకోలేదు, ఏదో కాస్త కోస్తో వీడియో మాత్రం తీయగలను, అందుకే ఇదిగో ఇది చూడండి, ఆ డబ్బా వేసింది ఎవరు చూసారా అని చెప్పేసి తన దగ్గరున్న వీడియోని మొత్తం అందరికీ చూపిస్తుంది. ఇక ఆ దెబ్బకి ఇంకా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ప్రభావతి వెంటనే రోహిణి మెడ పట్టుకుని, ఏంటే నువ్వు ఫంక్షన్ నుండి తప్పించుకోవడానికి నువ్వు ఎలాంటి పనులు చేసావా, అయినా మనోజ్ని పడేయాల్సిన అవసరం ఏంటి, నువ్వు కావాలని ఇదంతా చేసావు అంటే నా బిడ్డని చంపేయాలని చూస్తున్నావా అని చెప్పేసి ఇక రోహిణికి రైట్ అండ్ లెఫ్ట్ అయితే ఇచ్చేస్తూ ఉంటుంది. రోహిణి దొరికిపోయింది కదా, ఇక నిజం మొత్తం కక్కేస్తుంది. అందరూ కూడా రోహిణి చెప్పిన నిజానికైతే షాక్ అయిపోతూ ఉంటారు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.